అన్నగారు నమస్తే అండి.
చెప్పండి. నమస్కారం.
సార్ మీ పేరు సార్?
పెదపూడి లోవరాజు, బిజినెస్ చేస్తుంటాం.
సార్ ఏం చేస్తా ఉంటారు? సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సంవత్సరం పూర్తయింది సార్. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉందండి?
గత ప్రభుత్వంతో పోలిస్తే, జగన్ హయాంలో పోలిస్తే ఇప్పుడు బంగారంగా ఉందని చెప్పాలి. అప్పుడంతా అరాచకాలు, దౌర్జన్యాలు, దాడులు, రౌడీయిజం రాజ్యం వెళితే ఇవాళ రామరాజ్యంగా ఉంది. ఎందుకంటే అది కూడా చెప్పడానికి కారణం ఆయన దొంగ హామీలు ఏమి ఇవ్వలేదు. నేను ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం రాగానే మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు, మూడు వేల రూపాయల పెన్షన్. వచ్చిన మొదటి నెలలోనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసి పెన్షన్దారులకు, లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలోని రేషన్ బళ్ళు పెట్టి జీతాల పేరు మీద, బళ్ళు ఛార్జీల పేరు మీద మంత్లీ దోపిడీ చేశారు జగన్ ప్రభుత్వం. చంద్రబాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దోపిడీని అరికట్టి ఆ దొంగ లెక్కలన్నీ బయటికి తీసి ఇప్పుడు ఆ రో ఆ రోజున చేసింది ఏంటంటే ఆ వ్యాన్లు ఇంటింటికి వచ్చి డోర్ డెలివరీ చేస్తాయి, రేషన్ దుకాణాలకు వెళ్ళాల్సిన పని లేదు, మీరు ఇళ్ళకి వచ్చి అందజేస్తాయని చెప్పారు. అది ఎక్కడా జరగల. ఆ రేషన్ బల్లోడు ఏం చేసేవాడంటే ఎంతసేపు కూడా ఆడికి నచ్చిన సెంటర్లో పెట్టి జనాలను ఎండలో నిలబెట్టి క్యూ లైన్లోని నానా అగచాట్లకు గురి చేశాడు. ఇప్పుడు చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేసిన తప్పులన్నీ వెలికి తీసి ఇప్పుడు రేషన్ దుకాణాలకి అందజేశారు. అప్పుడు పని చేసుకున్న వాళ్ళు, కూలి పని చేసుకున్నవాడు రేషన్ కోసం ఎదురు చూడకుండా చక్కగా ఆడు పనికాడు వెళ్ళొచ్చి సాయంత్రం పూలో పూట, మధ్యాహ్నం పూట ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకునే విధంగా ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో తెచ్చడం జరిగింది. అలాగే వృద్ధులు డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు వాళ్ళకి ఇంటి దగ్గరికే రేషన్ అందించడం అనేది మంచి మహత్కరమైన కార్యక్రమం. అది కూడా అందజేయడం జరుగుతుంది ఇంటింటికి వెళ్ళి
సార్ ఇప్పుడు ఇప్పుడు జరుగుతుందా సార్? ఇప్పుడు ఏంటంటే ఎవరైతే లేవలేని స్థితిలో ఉంటున్నారో వాళ్ళకి ఈ డిపో సంబంధించినటువంటి మనుషులు అందజేస్తున్నారా
దగ్గరుండి స్వయంగా మేమే వాళ్ళ విషయాన్ని చూడడం కూడా జరిగింది. మా ప్రాంతంలోని కుమ్మర్రేవు ఆయా ప్రాంతాల్లో, లంకపేట దళిత వాళ్ళలో కూడా స్వయంగా ఇళ్ళకెళ్ళి లేవలేనటువంటి వ్యక్తులకి, డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తులకి ఈ దుకాణం ఏదైతే ఉందో రేషన్ దుకాణం, ఆ సామాన్లు అందజేయడం జరిగింది. దీనివల్ల నాకు తెలిసి గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు చాలా మంచి చేస్తుంది. ఆ విషయంలో ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు.
సార్? ఇప్పుడు చూసుకుంటే ఇదే రేషన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడిన విషయం ఏంటంటే రేషన్ వ్యాన్లు రద్దు చేసిన తర్వాత ప్రజలు రేషన్ తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. డోర్ డెలివరీ పద్ధతి పాత పద్ధతి ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైతే తీసుకొచ్చారో రేషన్ వ్యాన్లు అదే బాగుంది, ప్రజలు అదే స్వాగతిస్తూ ఉన్నారు, ఇది పాత పద్ధతి నచ్చలేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
వైఎస్ఆర్సీపీ కానీ సాక్షి టీవీ కానీ ఏ రోజు నిజం చెప్పింది? ప్రజలను మోసం చేసి రాలేదా? సొంత తల్లి చెల్లికే అన్యాయం చేసినోడు సామాన్య ప్రజలకి ఏం న్యాయం చేస్తాడని జగన్మోహన్ రెడ్డి. చూశారు కదా, చెల్లెలే బ చెల్లెళ్ళు బహిరంగంగా వచ్చి మా అన్నమ్మ ఒక అన్యాయం చేశాడు, తల్లిని చెల్లిని మమ్మల్ని కొట్టి బయట తోలేశాడు అని స్వయంగా వారి మీడియా వారికే తెలియజేశారు. అది మాకు సామాన్యులకు మీరు తీసుకొస్తేనే న్యూస్ తెలుస్తుంది. అది ఏం జరిగింది నిజా నిజాలు అనేవి. అలాగే చిన్నాన్న చంపేశాడు వివేకానంద రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డికి స్వయంగా తమ్ముడు, ఆయనకి లక్ష్మణుడు లాంటి వ్యక్తి అతను, అలాంటి వాడిని చంపేశాడు. గొడ్డలపోటు మీకు తెలిసిందే కదా. అతను పోనీ చంద్రబాబు గారు నారాసుర రక్త చరిత్ర అని రాశాడు అప్పుడు న్యూస్లోని, గెలవడం కోసం గెలిచాడు. గెలిచిన ఐదు సంవత్సరాల్లో మరి బయట బయటకి ఎందుకు తీయలేకపోయాడు? చంద్రబాబు గారిని అరెస్ట్ అయిపోయాడా? ఆ వెనకాల ఉన్న వాళ్ళని అరెస్ట్ అయిపోయాడా? స్వయంగా అతనే హత్య చేయించాడు. కాబట్టి దాన్ని పక్కకు దోవ పట్టించి ఈ రోజున చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన కానీ ప్రజలకన్నీ అందుబాటులో ఉన్నాయి కారణంగా ప్రజల్లో మనం మనుగడ ఎక్కడ కోల్పోతామన్న ఆలోచనతోని ఈ దరిద్రపు ఆలోచనలన్నీ చేసి బయటికి రావాలి. ఏ విధంగా రావాలి? నిన్నగాక మొన్న తెనాలిలో జరిగింది ఏంటి? గంజాయి గాళ్ళు వాళ్ళు పక్కాగా నిత్యం మత్తులో ఉండు ఉంటూ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి భయభ్రాంతు భయభ్రాంతులు గురి చేస్తా నానా ఇబ్బందులు గురి చేస్తున్న వ్యక్తుల్ని ఒక సామాన్యులు మనం ఇంటి పక్కన ఉన్న వాళ్ళని వెళ్ళి ఎవడన్నా దొంగతనం చేశాడు, దోపిడీ చేశాడు, రౌడీజం చేస్తున్నాడు అటు పక్కన నిలబడ్డాక ఇష్టపడం. అలాంటిది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ కారణం చేత ఏ విధంగా వెళ్ళి వాళ్ళకి సంఘీభావం తెలియజేశాడు, వాళ్ళ తరపున మాట్లాడుతున్నాడు అంటే అతని మనస్తత్వం ఏంటి? ఫ్యాక్షనిజం, పుట్టుకే ఫ్యాక్షనిజం, రౌడీయిజం, దౌర్జన్యాలు, అక్రమాలు, భూ కబ్జాలు ఇవే. కాబట్టి అతను వెళ్ళి అలాంటి వ్యక్తులకి సంఘీభావం తెలిపాడు. అదే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారిని తీసుకుంటే గతంలో జరిగిన దానికి వంద శాతం భిన్నంగా ఉంది. ఒక టీడీపీ కార్యకర్త అతను అదే భారతి గురించి ఏదో రెండు తప్పుడు మాటలు మాట్లాడాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హవాలా జరిగినటువంటి కా దుష్ప్ర దుర్మార్గపు చర్యలకి ఇతను మాట్లాడిన దానికి పెద్ద విషయమే పెద్ద విషయమేం కాదు. ఇతను రెండే రెండు ముక్కలు మాట్లాడితే పాపం తీసుకెళ్ళి అతనికి పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేసి జైల్లో పడేశాడు. ఎవరు? చంద్రబాబు గారు. అదే జగన్ లాగా దుర్మార్గపు ఆలోచనలో ఉండుండి రౌడీజం మైండ్ సెట్ ఉండుంటే ముఖ్యమంత్రి గారు అతని కార్యకర్తను అతను కాపాడుకోవడం చూస్తాడు కదా. జగన్ హయాంలో అయితే ఇలాగ తప్పుగా వ్యవహరిస్తే వాళ్ళకి పదవులతోని వాళ్ళకి రాజభోగాలు కలిగించాడు. అదే చంద్రబాబు గారు ఏంటంటే మనోడు తప్పు చేసినా పక్కనోడు తప్పు చేసినా తప్పు తప్పే, దాన్ని ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన ఇంటిని మనం సరి చేసుకోలేకపోతే పక్కనోడికి ఏం న్యాయం చేయగలం? ఆలోచనతో ఆయన చేయడం జరిగింది.
సార్, నిన్న చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జూన్ నాలుగు వెన్నుపోటు దినం అంటూ ధర్నాలకి పిలుపునిచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇది నిన్న జరిగినటువంటి ధర్నా సూపర్ డూపర్ హిట్ అయింది. మొత్తం ప్రజలందరిలో కాస్త వ్యతిరేకత వచ్చింది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద. కావాలని చెప్పి వెన్నుపోటు అందరూ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నిన్న ధర్నా చేశారు. ఈ ధర్నాపై మీ అభిప్రాయం సార్?
అసలు ఆ ధర్నాకి ఒక అర్థం పర్థం ఉందా? ఇదే సంవత్సరం కిందట ఇదే జగన్మోహన్ రెడ్డి అనే వాడు చేసిన ఆ దౌర్జన్యాలకి, అక్రమాలకి, భూ కబ్జాలకి, రౌడీజాలకి, మానభంగాలకి ఆడు ప్రభుత్వం, ఆడు వెనకాల ఉన్న మంత్రులు, కార్యకర్తలు అందరూ చేసిన దానికే కదా గుణపాఠం చెప్తూ ప్రజలందరూ కూడా జూన్ నాలుగో తారీఖున ఆడిని నూట యాభై సీట్లు ఉన్నవాడిని తీసుకెళ్ళి పదకొండు సీట్లు కూర్చో కూర్చోబెట్టారు. అతను ఒక ప్రజా పరిపాలకుడు అయితే ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, తర్వాత ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఇతను ప్రస్తుతానికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. అతను ఓడితే అతనే అన్నాడు, ఇరవై మూడు సీట్లు ఉన్న చంద్రబాబు గారిని ఐదు సీట్లు పీకెత్తే నేను ప్రతిపక్ష హోదా ఉన్నది అతనికి, అతని పరిస్థితి ఏంటి అన్నాడు. ఎవరు పదకొండు సీట్లు వస్తే ఇతను ఏమన్నాడు, నాకు ప్రతిపక్ష హోదా వస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను. ప్రతిపక్ష హోదా దేనికండి? అర్హత కలిగి ఉంటే ఏదన్నా ఇస్తారు, అర్హత లేదు కాబట్టి కదా అది జరగట్లేదు. నువ్వు అలాంటప్పుడు ఎమ్మెల్యే గెలిచినప్పుడు గత ముఖ్యమంత్రి కనుక అసెంబ్లీకి వచ్చి ప్రజలకు ఏ నష్టం జరుగుతుంది, ఏం మంచి జరుగుతుంది, మంచి జరిగితే నువ్వు దాన్ని అంగీకరించాలి, చెడు జరిగితే దాని మీద యుద్ధం చేయాలి అసెంబ్లీలో ప్రజల కోసం. నువ్వేం చేసావు? లక్ష కోట్లు దోచుకున్నావు, ఇప్పటికా కేసుల్లో ఈడీ కేసుల్లో అట్లా తిరుగుతున్నావు. దానివల్ల నువ్వు అసెంబ్లీకి వస్తే నీ మాట ఎక్కడ చెల్లుబాటు కాదన్న ఆలోచన నీకు తెలుసు కాబట్టి గతంలో నీ ప్రభుత్వం చేసిన తప్పులన్నీ దోపిడీలన్నీ బయటకు వస్తాయన్న ఆలోచనతో ఈరోజు నువ్వు అసెంబ్లీకి అడుగు పెట్టలేకపోతున్నావు.